రోజుల పాటు కఠోర ఉపవాస దీక్ష ఏదైతే నిర్వహించిన తర్వాత ఆకాశంలో నిలవంక కనపడగానే దేశవ్యాప్తంగా ముస్లిం సోదరులంతా కూడా రంజాన్ పండుగ అనేది నిర్వహిస్తారు రంజాన్ పండగ రోజు స్పెషల్ షీర్ కుర్మా ఇది లేకపోతే ఆ రోజు పండగే లేదంటారు కానీ ఆ షీర్ కుర్మాలో అటు జీడిపప్పు కానీ ఖర్జూర కానీ ఇలాంటివి వేసినా దానికి ఒక ప్రత్యేకత ఉంది దానికి సంబంధించిన ఒక పేని అనేది ఉంటుంది అయితే బా మార్కెట్లో దొరికే ఏదైతే దొరికే పేణీ కానీ ఆ తర్వాత బ్యాంబీలో కానీ దానికి ఈ షీర్ కుర్మాలో ఉపయోగించే ఈ పేనికి చాలా తేడా ఉంటుంది అయితే అది ఎక్కడ తయారవుతుందో మీకు తెలుసా హైదరాబాద్ లోని ప్రాంతంలో ఇక్కడ సంవత్సరం పాటు ఆ కుటుంబ సభ్యులు ఈ పేణిని ఈ క్షీర్ కుర్మాలో ఉపయోగించే పేణిని తయారు చేస్తారు ఆ తయారు చేసిన తర్వాత వారందరికీ కూడా ఈ మొత్తం ఇటు ఆ తెలంగాణ రాష్ట్రమే కాదు తాజా దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున వారందరికీ కూడా ఇది ఈ వెళ్తు ఇక్కడ సప్లై జరుగుతూ ఉంటుంది దానికి సంబంధించిన యజమాని మన పార్టీ మనతో పాటు ఉన్నారు ఆయన అది తెలుసు भाई साहब नमस्ते ये आपका जो बना रहे ये पेनी शेर कुरमा के लिए स्पेशल है ये कितने दिन करते हैं आप कितने सालों से कर रहे हैं आप ये तो हम लोग तीन महीने करते हैं है साठ सालों तो साठ साल, साल गुजर गया तीन से। अब तो हम तीन महीने करते तो चालीस साल से मैं कर रहा हूँ हमारे डैडी हमारे चालीस साल सब करते करते आते हुए मैं कर रहा हूँ बच्चे करते हैं, हैं। तो का खास, खास स्पेशल के लिए बनाते हैं। जो आप ये बनाते हैं ना, पूरा फैमिली के साथ बना रहे जिसको आप आ, कहां, किरर किरर आप ये ये पूरा हैदराबाद में सप्लाई होता पूरा और डिस्ट्रिक्ट में भी होता बाहर भी जाता दुबई जाता को भी लेके जाते थे इसको बनाना बोले तो आप क्या-क्या चीज यूज़ करते हैं इसमें मैं मैदा रहता नमक रहता, पानी रहता बस अच्छा इसमें स्पेशल क्या है इसमें इतना बारीक बनाने के लिए मेहनत में मेहनत के सब किया तो इसमें में, कुछ मशीन में, में या हैंडमेड कैसा बनाते हैं इसका हैंडमेड में में मेहनत बहुत लगता है इसमें मेहनत लगने से उसमें फर्क टेस्ट आता है इसका अलग था और मशीन का अलग था था जितने लोग काम करते हैं इसमें उन लोग को कैसा आपको फायदा रहता है या कुछ क्या रहता है इसमें पूरे, पूरे पूरा हमारा में काम करते हैं पूरा में थर्टी आदमी खर्चा निकल जाता रमजान का तीन महीने रमजान के मौसम के टाइम में क्या करते है तो फायदा क्या है इसमें करे तो बोल तो आप जो ये टाइम पे करते है ना फायदा नहीं खाश हाँ। खाशा नहीं करवादा है तो, तो यहाँ पे लेने वाले कोई ट्रैफिक में आते कैसा पब्लिक कहाँ से कहा से आता दूर दूर से आते कैसा बेचते है इसका रेट का प्रायब साढ़े तीन सौ रूपए चल रहा ठीक है मार्केट में पाँच सौ रूपए रहता है पाँच सौ रूपए रहता है आपके पास लेके फायदा तो भी भी निकलना ना। इसमें थोड़ा नुकसान होता हो हो तो भी, भी नहीं उठा रहे लोग का भी है ना खर्चा निकलना वही निकलना किराया निकलना का फायदा रहता है आपको फिर क्या मेहनत करके तीस देना आप दिन भर रात तमाम आप काम कर रहे हैं हाँ। इसमें कुछ फायदा तो रहता है आपका फायदा फायदा तो बच्चे भी यहाँ इसमें काम करते बच्चे हो अपने बच्चे है पूरे जो आप माल ये इसको बनाने के लिए आप ला रहे ये कहाँ से लेते आप पूरे ये मैदान ले क्या बाजार अच्छा మొత్తానికి ఏదైతే ఈ రంజాన్ షీర్ కుర్మాలో ఉపయోగించే పేణీ వ్యవహారానికి సంబంధించి వీరు దాదాపు మూడు నెలల పాటు దీన్ని ఇరవై నాలుగు గంటల పాటు కుటుంబ సభ్యులందరూ కూడా తయారు చేస్తామని కూడా చెప్తున్నారు అయితే ఈ మూడు నెలల తర్వాత తిరిగి వారు ఈ పూల వ్యాపారం అనేది కొనసాగిస్తాం మరి కుటుంబ సభ్యులందరినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు వారంతా కూడా ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ కష్టపడుతూ ఉంటారు కేవలం తమ దగ్గరకు వచ్చే వారికి మూడు వందల యాభై రూపాయలకు దీన్ని చెందిస్తే మిగతా వ్యవహారానికి సంబంధించి షాపుల యజమానులంతా కూడా దాదాపు దీన్ని బయట ఐదు వందల రూపాయలకు అమ్ముకుంటారు అని చెప్పి కూడా చెప్తున్నారు దీని డిమాండ్ కూడా చాలా బాగా ఉంటుంది మూడు నెలల పాటే మిగతా సమయాల్లో అంత పెద్దగా దీన్ని వాడేవారు ఎవరు ఉండరు కాబట్టి మరో వ్యాపారం చేసుకుంటాం అయితే ఈ ఏదైతే ఈ వ్యాపార వ్యవహారానికి సంబంధించిందో వీరి తాత ముత్తాతల వ్యవహారం నుంచి తమ కుటుంబ సభ్యులకు అనాటిగా అనామాయితీగా రావడం జరుగుతుంది అందుకే ఇందులో వ్యాపారంలో లాభాలంటూ కేవలం తాము ఏదైతే ఇందులో కేవలం తమ తాత ముత్తాతల నుంచి ఏదైతే చేసుకుంటూ వస్తున్నారో అందులో భాగంగా తాము కూడా ఈ అలవాటుని అని మానుకోలేని పరిస్థితిలో తమ కుటుంబ అందరం కూడా కలిసి చేస్తున్నామని కూడా చెప్తున్నారు సో మొత్తానికి రంజాన్ లో ఏదైతే రంజాన్ పర్వదినం అనేది వస్తుందో ఆ రంజాన్ పర్వదినం నాడు ప్రత్యేకంగా ఈ ఏదైతే తయారు చేసే ఈ పేని వ్యవహారానికి సంబంధించి ఒక పెద్ద చరిత్ర కూడా ఉండడమే కాదు దీన్ని కేవలం మైదా వ్యవహారానికి సంబంధించి తయారు కావడం కాదు ఇది తయారు చేయాలంటే చాలా మటుకు సమయం పడుతుంది అంతేకాకుండా చాలా కష్టపడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు ఇరవై నాలుగు గంటల పాటు కుటుంబ సభ్యులు అందరూ కలిసి కష్టపడితేనే ఈ పండగ అనేది తాము ప్రశాంతంగా వెళ్తుంది లేదంటే పస్తులు ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్తున్నారు సో మొత్తానికి ఈ ఏదైతే ఈ పేని అంటే మనం తయారవుతుందో మార్కెట్లో దొరికే రెడీమేడ్ కంపెనీలు ఏవైతే ఉత్పత్తి చేస్తాయో దానికంటే ఈ హ్యాండ్ మేడ్ తోటి ఏదైతే తయారవుతుందో అదే టేస్ట్గా ఉంటుందని జనాలు కూడా చెప్తున్నారు మొత్తానికి ఈసారి రంజాన్ పర్వదినంలో కూడా ఏదైతే ఈ సాగరఘాట్ ప్రాంతంలో తయారవుతుందో ఈ పెనికి మరింత కిరాకీ రావాలి ఇంట్లో పండగ వాతావరణం చాలా ఆనందంగా ఉండాలని కోరుకున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి